ప్రతిసారి మా బుడ్డోడికి అరటికాయలు తీసుకొని వస్తాము. వాడికి డైలీ ఒకటన్నా కానీ పెడతా. వాటిలో ఒకటి రెండు మేము జ్యూస్ లాగా చేసుకుంటాం.
అరటి
అరటికాయలు ఫ్రిడ్జ్లో కాకుండా బయటే కదా పెట్టేది, అందుకని ఒక్కొక్కసారి కలర్ చేంజ్ అవుతాయి. అలాంటప్పుడు కూడా ఇలా జ్యూస్ చేస్తాను అనమాట. అయితే మిక్సీ జార్లో బనానా కట్ చేసి వేసి చక్కెరల బదులు బెల్లం వేసాను అనమాట. చక్కెర అయిపోయింది ఇంట్లో, అందుకని చెప్పేసి బెల్లం వేసా. అది కాక హెల్తీ కదా, అందుకని చెప్పేసి బెల్లం వేసా. ఫస్ట్ బెల్లమను అరటికాయలు వేసి బాగా మిక్సీ పడతాం. అరటికాయలు మొత్తం బాగా మిక్స్ అయ్యే వరకు. తర్వాత పాలు పోస్తా. నేను ఈ పాలు అంగన్వాడీలో ఇచ్చారనమాట, అందుకని చెప్పేసి నేను ఈ పాలు ఏమంటే ఈ పాలు పోసేసా. ఇంకా అవి ఒక గిన్నెలో వేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసా. అంటే ఇంకా ముందే ఆల్రెడీ గడ్డలు కట్టి ఉన్న ఐస్ గడ్డలు ఉన్నాయి, అందుకని చెప్పేసి ఈ ఫ్రిడ్జ్లో పెట్టి ఒక 5 మినిట్స్ ఉంచా. తర్వాత మా అత్తమ్మ పనికి వెళ్ళేసి వచ్చింది, అందుకని చెప్పేసి నైట్ మేమిద్దరం జ్యూస్ చేసుకొని తాగేసామన్నమాట. ఇంకా ఇద్దరికి గ్లాస్లో పోసి కొంచెం బూస్ట్ వేసి బాదం పలుకులు కూడా వేసా. ఇంట్లో ఇంక బాదం పప్పు ఉండేసరికి మా ఇద్దరికే వేసా. మా ఆయన ఎలాగో తాగడు, ఎందుకంటే ఇవి అంగన్వాడీలో ఇచ్చిన పాలు కదా, అందుకని చెప్పేసి మా ఆయన అవి తాగడు. అందుకని మా ఇద్దరికి, మా అత్తమ్మకి నాకు వేసుకొని తాగాము. నేను ఈ వీడియో తీసి 5 డేస్ అవుతుంది. నా మతిమరుపు వల్ల దీన్ని పోస్ట్ చేయడమే మర్చిపోయాను. మా బావ పెళ్ళి అయిపోయినాక ఏర్నాలు పంచారు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క తాంబూలం పట్టుకొని ఇంటికి వచ్చి పెడతారనమాట. మీకు కనుక ఎలా పెడతారో కామెంట్ చేయండి. ఇలా ఇంటికి ఒక్కొక్కరు తాంబూలం పెట్టుకొని వచ్చేసి మనం ప్లేట్ తీసుకొని వెళ్ళాలి. ఇంకప్పుడు మిక్చర, ఆకు వక్క, పసుపు, పాయసం, అరటికాయ వక్క అవన్నీ పెడతారు. మీకు ఎలా పెడతారో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.